యోగిని హృదయంలో వీటి గురించి వివరిస్తూ బిందౌ తదర్థం రోదిన్యాం నాదో నాదాంత ఏవచ శక్తిర్పునర్వ్యాపికాయాం సమనా ఉన్మన గోచరే అని పైన ఉండేటటువంటి తొమ్మిది చక్రాలు, సూక్ష్మ చక్రాలను గురించి వివరించడం జరిగింది. వీటిల్లో ఉచ్చారణ కాలం ఉంది. ఒక్కొక్క దాన్ని ఉచ్చారణ చేయడానికి ఎంతకాలం పడుతుంది? బిందౌ అర్ధమాత్ర, బిందువుని పలకడానికి అర్ధమాత్ర అంటే నూట ఇరవై ఎనిమిది లవాలన్నమాట. తదర్థం అంటే అర్ధచంద్రం, అది అరవై నాలుగు లవములు పడుతుంది. రోదిని ముప్పై రెండు లవాలు, నాదము పదహారు లవాలు, నాదాంతము ఎనిమిది లవాలు. నాదాంతము అంటే మీకు తెలుసు, మనం గంట కొట్టినప్పుడు అని సౌండ్ వస్తుంది, దాన్ని నాదాంతము అంటారు. శక్తి నాలుగు లవాలు, వ్యాపిక రెండు లవాలు, సుమన ఒక లవం అంటే మాత్రలో రెండు వందల యాభై ఆరో వంతు. ఉన్మన ఇంకా లేదు, నా వల్ల కాదన్నాడు. అంతకన్నా లవం కన్నా కూడా ఇంకా తక్కువైనటువంటిది, అందుకని దానికి కాలపరిమాణం అనేది లేదు అన్నారు. ఈ రకంగా మొత్తం లెక్క పెట్టినట్లయితే బిందువు దగ్గర నుంచి ఉన్మన దాకా ఈ పట్టే కాల సమయాన్ని ఇందులో ఏమన్నారు, మొత్తం కలిపి ఇది మొత్తం రెండు వందల యాభై ఐదు లవములు అవుతుంది అన్నారు. బిందువు దగ్గర నుంచి ఈ చివరి దాకా ఉన్మన దాకా రెండు వందల యాభై ఐదు లవములు అవుతుంది. అంటే ఒక లవం తక్కువగా మాత్ర. ఇవన్నీ పలకడానికి ఒక లవం తక్కువగా మాత్ర. మాత్ర అంటే సెకండ్లో ఆరో వంతు. ఎంత సూక్ష్మమైనటువంటి లెక్కో చూడండి. ఇప్పుడు ఇలా ఈ వచ్చినటువంటి ఈ అక్షరాలకి అసలు పంచదశి మహామంత్రంలో ఉన్న అక్షరాలకి ఎంత సమయం పడుతుందో ఇప్పుడు లెక్క వేసి చూద్దాం.